Bharat మాతా కే జై. డౌన్ డౌన్ నారా లోకేష్. Down, down. Down down రాష్ట్ర ప్రభుత్వం. Down, down. Down down రాష్ట్ర ప్రభుత్వం. Down, down. సిగ్గో సిగ్గో విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి. సిగ్గో, సిగ్గో. సిగ్గో సిగ్గో విద్యార్థుల పట్ల నిర్లక్ష్య వైఖరి. సిగ్గో, సిగ్గో. రద్దు చేయాలి GO నెంబర్ 77 వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
We want We want We want We want Bharat మాతా కే మల్లికార్జున, ABVP రాష్ట్ర సంయుక్త కార్యదర్శి.
justice. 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 జై.
నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర చేస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ పొలిమేరలు దాటుతూ విద్యార్థులకు, యువకులకు హామీలు ఇస్తూ వెళ్ళినటువంటి నేటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే GO నెంబర్ 77 రద్దు చేసి పీజీ చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్స్ నేను యథావిధంగా ఇస్తానని హామీ ఇచ్చి నేడు ఆ హామీని మరిచి అధికారం వస్తానే పీఠం ఎక్కుతానే కళ్లకు విద్యార్థులు కనిపించడం లేదా అని ఈరోజు ABVP ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అలాగే GO నెంబర్ 77 మీరు రద్దు చేస్తాం, రద్దు చేస్తామని చెప్పి ఒక సంవత్సరం పాటు కాలం గడిపారు. విద్యార్థుల్ని మోసం చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఓట్లు వేయించుకొని విద్యార్థులను మోసం చేయడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఈరోజు ఐసెట్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఐసెట్లో క్వాలిఫై పీజీ చదవాలనే ఆకాంక్షతో చాలా మంది విద్యార్థులు ఈరోజు రాస్తున్నారు. కానీ నేడు స్కాలర్షిప్ వస్తుందో రాదో తెలియని అయోమయంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారు. మీరు వెంటనే GO నెంబర్లు హైయర్ ఎడ్యుకేషన్ చదివేదానికి రాయబోతున్నారు. కాబట్టి మీరు GO నెంబర్ 77 రద్దు చేసి మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడ పర్యటించలేరని ఈ సందర్భంగా ABVP మిమ్మల్ని హెచ్చరిస్తుంది. ఎక్కడ పర్యటించినా ABVP కార్యకర్తలు మీకు అడ్డుకుంటారని, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరం పాటు గడువు ఇచ్చాం, మాకు గడువు ఇవ్వండి, విద్యార్థులకు న్యాయం చేస్తామని మీరే చెప్పారు. కానీ ఎక్కడా కూడా మీరు విద్యార్థులను పట్టించుకునే పాపాన ఈరోజు మీరు లేరని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే GO నెంబర్ 77 రద్దు చేసి ప్రైవేట్ కళాశాలలో చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.